Hi friends, భారత మాజీ ప్రధానమంత్రి vajpayee గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం తర్వాత ఇందిరాగాంధీని durga అని పోల్చారా? ఇది ప్రశ్న. దానికి డైరెక్ట్ సమాధానం లేదు, vajpayee గారు అలా పోల్చలేదు అని నేను చెప్తే మీలో చాలామంది నమ్మరు. కాబట్టి డైరెక్ట్గా vajpayee గారు మాట్లాడినటువంటి దాన్ని సాక్ష్యంగా నేను మీకు ఇప్పుడు చూపించి అప్పుడు మాట్లాడతాను. మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ముందు ఒకసారి vajpayee గారు ఏమన్నారో వినండి నాన్న.
indira gandhi को आपने durga कहा था?
मैंने durga नहीं कहा, ये भी अखबार वालों ने छाप दिया और मैं खंडन करता रह गया कि मैंने नहीं कहा, नहीं कहा। कहा नहीं आपने कहा है, आपने कहा है। फिर इस पर बड़ी खोज हुई। श्रीमती पुपुल जयकर ने indira जी के बारे में एक पुस्तक लिखी और उस पुस्तक में वो इस बात का उल्लेख करना चाहती थी कि vajpayee ने indira जी को durga कहा है। तो पहले मेरे पास आई, मैंने कहा कि नहीं मैंने नहीं कहा, मेरे नाम से छप गया था जरूर, लेकिन मैंने कहा नहीं था। तो फिर उन्होंने लाइब्रेरी में जाकर सारी किताबें खंगाल ली और सारी कार्रवाइयाँ देख ली, उसमें कहीं durga नहीं मिला। लेकिन अभी भी durga मेरे पीछे है, जैसे आपके सवाल से लगता है।
अभी तो आपके पीछे सोनिया जी हैं।
విన్నారు కదా, nineteen ninety six India T V నిర్వహించిన ఆప్కీ అదాలత్ కార్యక్రమంలో రజత్ శర్మ గారు ప్రశ్న వేశారు vajpayee గారిని, మీరు ఇందిరాగాంధీని durga అని పిలిచారా లేదా అడిగారు. వెంటనే vajpayee గారు తడుముకోకుండా ఠక్కున సమాధానమిచ్చారు, నేను ఇందిరాగాంధీని ఎప్పుడూ durga అని పిలవలేదు. దినపత్రికలలో ఈ విషయాన్ని ప్రచురించి, అది కూడా నా పేరు మీద ప్రచురించేసి నేను అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేయడం మొదలెట్టారు. నేను ఈ విషయాన్ని అనేక సార్లు ఖండిస్తూ వచ్చాను. అయినా గాని నేను చెప్పేది నమ్మకుండా నువ్వు అన్నావు నువ్వు అన్నావు నువ్వు అన్నావు అని చెప్పి నా వెంట పడుతూ ఉన్నారు. ఇందిరాగాంధీ జీవిత చరిత్ర రాస్తున్న విపుల్ జయకర్ ఆమె నా దగ్గరకు వచ్చి అడిగారు, మీరు ఇలా ఇందిరాగాంధీని durga అని పిలిచారా లేదా అని. నేను లేదు అని డైరెక్ట్గా చెప్పేశాను ఆమెకు. ఆమె ఊరుకోకుండా గ్రంథాలయాలకు వెళ్ళి రికార్డులన్నీ తనిఖీ చేసింది. ఎక్కడా ఆమెకు ఎలాంటి ఆధారం దొరకలేదు. కానీ ఈ durga durga అనేది మాత్రం నన్ను వెంటాడుతూనే ఉంది, నేను అసలు ఎప్పుడు అననే అనలేదు అని vajpayee గారు ఖండించారు. ఆ చివరిలో మీరు రజత్ శర్మ గారు సరదాగా ఎండ్ చేస్తూ ఇప్పుడు మీ వెంట సోనియా గాంధీ గారు పడుతున్నారు అన్నట్టు సరదాగా వ్యాఖ్యానించారు. ఎందుకంటే ఒకరికొకరు ప్రతిపక్షంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి సరదాగా వ్యాఖ్యానిస్తూ క్లోజ్ చేశారు. బట్ vajpayee గారండి అనేక సందర్భాలలో ఖండించారు. ఈ ఖండనను vajpayee గారు అనేక సందర్భాలలో పునరుద్ఘాటించారు. ఈ పోలికను, అంటే ఇందిరాగాంధీని దుర్గాతో పోలికను మీడియా అలాగే రాజకీయ ప్రత్యర్థులు విస్తృతంగా ప్రచారం చేసినట్టు vajpayee గారు చాలా సందర్భాలలో చెప్పారు. అంత ఓపిక ఎవరుకుంటుందండి? దినపత్రికలలో ఓపెన్ చేసి చూసి vajpayee గారు ఖండించిన విషయాన్ని చూడాలి అని చెప్పి. పైగా మన తెలుగు దినపత్రికల యొక్క పోకడ ఎలా ఉంటుందో మీరు ఊహించండి. సెవెంటీ వన్ యుద్ధం తర్వాత అనగానే ఇందిరాగాంధీని ఆకాశానికి గాల్లోపలికి లేపి లేపి వదిలారు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి దేశం మొత్తం నోరు మూసి పెద్ద పెద్ద నాయకులను జైళ్లలో వేసి, కిషోర్ కుమార్ గారిని ఆల్ ఇండియా రేడియో నుంచి బ్యాన్ చేసి అరెస్టులు చేయించి చాలామందిని దేశం మొత్తాన్ని ఇబ్బంది పెడితే, అలాంటి ఇందిరాగాంధీకి మన తెలుగు రాష్ట్రాలలో బీభత్స భయానకంగా ఒక రేంజ్లో ఓటింగ్ వేసి కాంగ్రెస్ పార్టీకి సీట్లు ఇచ్చారు. ఎమర్జెన్సీ తర్వాత అయినటువంటి ఎలక్షన్స్లో భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అన్ని సీట్లు రాలేదు, ఇందిరాగాంధీ ఓడిపోయింది. ఓకే, అంటే మన తెలుగు రాష్ట్రాల గురించి చెప్తున్నాను. అంటే దినపత్రికలు ఏ స్థాయిలో పనిచేసే ఆలోచించండి. పూర్తిగా కాంగ్రెస్ వాళ్ళు నిండి ఉన్న దినపత్రికలు లేదా కమ్యూనిస్టులు నిండి ఉన్నటువంటి దినపత్రికలు. ఇక vajpayee అనేటటువంటి ఒక నాయకుడు నిజాయితీగా మాట్లాడినటువంటి మాటను హైలైట్ చేసి పబ్లిష్ చేసే వాళ్ళు ఎవరండి? మన అదృష్టం కొద్దీ vajpayee గారు జీవించి ఉన్నప్పుడే ఆప్కి అదాలత్ కార్యక్రమంలో రజత్ శర్మ గారు ఆ ప్రశ్న వేశారు కాబట్టి, vajpayee గారు మాట్లాడినటువంటి వీడియో కనీసం మీ ముందు ఉంది కాబట్టి కనీసం మీలో కొంతమంది అయినా ఇప్పటికే కళ్ళు తెరుస్తారు, ఆలోచిస్తారు. అంటే ఎంత మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తారు మన భారతదేశంలో అనేది ఒకసారి ఆలోచించండి. ఎప్పుడు కూడా అండి ఇందిరాగాంధీని vajpayee గారు durga అని పిలవనే లేదు, పిలవనే లేదు. కానీ vajpayee గారు అలా పిలిచారు అన్నటువంటి పాయింట్ మాత్రం రాజకీయ చర్చల్లోకి తీసుకొస్తారు, మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తారు, సిగ్గుశరం లేకుండా వ్యాసాలలో రాస్తారు. గత వారం రోజుల్లో ఫేస్బుక్లలో వచ్చినటువంటి అర్ధజ్ఞానుల వ్యాసాలు, దినపత్రికలలో వచ్చిన వ్యాసాలు, రాజదీప్ సర్దేశాయి లాంటి ఒక పనికిమాలిన నీచుడు తెలుసు కదా ఏ ఛానల్కు అధినేతనో, మళ్ళా ఆ పనికిమాలిన నీచుడు రాసే వ్యాసాలను తెలుగులోకి అనువాదం చేసి ఆంధ్రజ్యోతి దినపత్రికలో కూడా పబ్లిష్ చేస్తారండి. చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఆ రాజదీప్ సర్దేశాయి కూడా ఒకానొక టైంలో మాట్లాడాడు, ఇట్లా vajpayee పిలిచాడు ఇందిరాగాంధీని durga అని చెప్పి, అసలు ఆ రకమైనటువంటి ఇది ఉండాలి, ప్రత్యర్థులను అప్రిషియేట్ చేసే ఈ సొల్లు అన్నీ చెప్పాడు. అసలు అననే అనలేదు అని చెప్పి స్వయంగా vajpayee గారు ఖండించి, స్వయంగా vajpayee గారు చెప్పిన తర్వాత కూడా ఇంక మాట్లాడితే ఏంటండి? ఇంకా తెలుసా, పార్లమెంటులో మాట్లాడారు vajpayee గారు అన్నటువంటి ప్రచారం ఉంది. పార్లమెంటులో ఉన్నటువంటి రికార్డులలో మొత్తం పరిశీలించినటువంటి వాళ్ళు చెప్పారు, ఎక్కడ కూడా అటువంటి పాయింటే లేదు. పార్లమెంట్లో ఎవరైనా సరే ఎంపీలు మాట్లాడుతుంటే అండి ఖచ్చితంగా అది రికార్డ్ అవుతుంది, రికార్డుల్లోకి ఎక్కిస్తారు. ఓకే, సో vajpayee గారు అంటే అది రికార్డుల్లో ఉండేది, లేనే లేదు. అంటే ఒక అతిశయోక్తితో రాజకీయ ప్రచారంలో భాగంగా వాడారు. అంటే ప్రత్యర్థి అయిన వాజ్పేయే ఇందిరాగాంధీని durga అనే పోల్చాడు చూశారా అని చెప్పి ఫుల్ ప్రచారంలో పెట్టి ఆమె ఇమేజ్ పెంచడం కోసం vajpayee గారు లాంటి ఒక నిఖార్సైనటువంటి వ్యక్తి, ఒక నిజాయితీ పరుని మీద ఎంత దారుణంగా బురద చల్లారు ఈ దేశంలో అన్నది ఒకసారి ఆలోచించండి. అసలు మనం అననే అనని విషయాన్ని మనం అన్నాము అన్నాము అని చెప్పి మన మీద ఎవరైనా ప్రచారం చేశారనుకోండి, మన పక్కనున్న స్నేహితులో, మన నైబర్సో, మన బంధువులో, మనం అసలు ఎప్పుడు అనని విషయాన్ని ఈ క్యాండిడేట్ ఇలా అన్నాడు అని ప్రచారం చేశారనుకోండి, మీ మీద మీకు ఎంత కోపం వచ్చేస్తుంది, మీకు ఎంత బాధ కలుగుతుంది. మరి vajpayee గారు ఎంత బాధపడి ఉంటారండి, ఎంత అసహ్యకరంగా ఉన్నారో చూస్తున్నారా మన భారతదేశంలో. దినపత్రికలు మొత్తం అండి, కాంగ్రెస్ దినపత్రికలు ఒకప్పుడు చీకటి రోజులు అవి, కాంగ్రెస్ ఏం రాస్తే అదే నిజం. ఒకప్పుడు అలా ఉండేవాళ్ళు, గొర్రెల్లాగా ఉండేవాళ్ళు. దినపత్రికల్లో ఒకటి పబ్లిష్ అయ్యింది అని అంటే అది ఖచ్చితంగా నిజమే అయ్యి ఉంటుంది అని చెప్పి నమ్మేవాళ్ళు. ఒక పుస్తకంలో ఒక విషయం రాశారంటే అది ఖచ్చితంగా నిజమే అయ్యి ఉంటుంది అనేటటువంటి నమ్మేవాళ్ళు. అటువంటివి ఆ తర్వాత మిత్ బస్టర్స్ చాలా వచ్చాయి, అవన్నీ మిత్స్ అని చెప్పి అలాంటివి. సరిగ్గా అండి ఈ పాయింట్ని కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులు ఫుల్గా ఎక్స్ప్లాయిట్ చేశారండి డెబ్బైలు ఎనభైలు తొంభైలలో. వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు రాసిందే నిజం, సచ్చినట్టు వాళ్ళు చెప్పింది వినాలి జనాలు, ఆ మత్తులో జోగుతూ ఉండాలి, ఇదన్నమాట వీళ్ళు ప్లాన్ చేసుకొని మరీ చేసింది. అలాగే గాంధీ గారిని పైకి లేపారు. పైకి లేపారంటే నా ఉద్దేశం గాంధీ గారిని ఫుల్ భారతదేశం నిండా నింపి పెట్టారు. రూపాయి నోట్ల నిండా, విగ్రహాల నిండా, పోస్టర్ల నిండా, ఐడియాలజీ నిండా. పక్కనోడు మూతి మీద తంతున్నా సరే మూతి మీద తన్నించుకోవాలి, ఓ చెంప మీద కొడితే మరో చెంప మీద చూపించాలి, ఇటువంటి ఐడియాలజీని నింపి పెట్టారు. నెహ్రూ వందల తప్పులు చేశాడు. నెహ్రూ హిమాలయన్ బ్లండర్స్, చిన్న చితక తప్పులు కూడా కాదు, ఆయన చేసినటువంటి తప్పులు ఇప్పటికీ భారతదేశాన్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి. ఇంక్లూడింగ్ జమ్మూ కాశ్మీర్కి సంబంధించి పీఓకే విషయాన్ని ఐక్యరాజ్య సమితిలో పెట్టడం నుంచి మొదలుపెట్టి ఆర్టికల్ త్రీ సెవెంటీ నుంచి మొదలుపెట్టి ఎన్నెన్నో చేశాడు ఆయన. ఆయనను చాలా గొప్పగా కీర్తించారు. ఆయన పుట్టినరోజును ఏదో పిల్లలకు ఆయన ఇష్టము అని చెప్పి గాడిద గుడ్డు లేదు ఏమీ లేదండి, ఒకటి క్రియేట్ చేశారు. ఆయన పేరు మీద ఒక హాలిడే క్రియేట్ చేయాలి, ఆయనను అలాగే తరతరాలు గుర్తుపెట్టుకునేలా చేయాలి అని చెప్పి ఆయన చేసిన హిమాలయన్ బ్లండర్స్ మొత్తం కప్పిపుచ్చారు దినపత్రికలలో మొత్తం అన్నిట్లో. ఇప్పుడు మనకు వీడియో ఎవిడెన్సులు ఇవన్నీ ఒక్కొక్కటి వస్తూ ఉండేసరికి జనాలకు కొంచెం ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు అన్నటువంటి అవగాహన వస్తుంది. ఇప్పటికీ ఇన్ని వీడియో ఎవిడెన్సులు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో కూడా ఇంకా పాకిస్తాన్ లాంటోడు వాడి దేశం మీద ఆపరేషన్ సింధూర్ జరిగి దారుణంగా వాడు ఓడిపోతే వాడే గెలిచినట్టు ప్రచారం చేసుకుంటూ ఉన్నాడు. క్రికెటర్ షాహిద్ ఆఫ్రీది వాడు పరమనీచుడు, మన బైక్ ర్యాలీ చేశాడు పాకిస్తాన్లో, ఆపరేషన్ సింధూర్లో పాకిస్తానే గెలిచింది అన్నట్టు ఒక ప్రొపగాండా చేయడం అనమాట. కాంగ్రెస్ పార్టీకి ఆ షాహిద్ ఆఫ్రీది మెంటాలిటీకి డిఫరెన్స్ ఏముంది చెప్పండి? నిజం ఏమిటి అంటే ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ ఓడిపోయింది, తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు, పదకొండు ఎయిర్ బేసులు మొత్తం కోల్పోయింది. డైరెక్ట్ పాకిస్తాన్ గుండెల మీద వెళ్ళి కొట్టాం మనం, నూట యాభై కిలోమీటర్ల లోపలికి వెళ్ళి మరీ ఉతికారేశారు మన భారత వాయుసేన. అది నిజం. వాళ్ళు పంపించినటువంటి ఐదు వందల నుంచి ఆరు వందల డ్రోన్లు కుప్పగూల్చి నిర్వీర్యం చేసి అవతల పడేశాం మనం, అది నిజం అది. కానీ వాడేం ప్రచారం చేస్తున్నాడు పాకిస్తాన్లో? తామే యుద్ధంలో గెలిచినట్టు ప్రచారం చేసుకుంటూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ ఏం ప్రచారం చేసింది? కమ్యూనిస్టులు ఏం ప్రచారం చేశారు?
vajpayee గారు ఇందిరాగాంధీని durga అన్నారు అని చెప్పి ప్రచారం చేశారు. స్పష్టంగా vajpayee గారు ఎన్నో సందర్భాల్లో ఖండించారండి. ఇప్పుడు వీడియోలో మీకు ఎవిడెన్స్ క్లియర్గా కనిపిస్తుందా లేదా? ఆ మధ్యసారి రెండేళ్ల క్రితమో మూడేళ్ల క్రితమో పార్లమెంట్లో మాట్లాడుతూ వేణుగోపాల్ గారు, కాంగ్రెస్ పార్టీ కేసీ వేణుగోపాల్ గారు, ఇందిరాగాంధీని దుర్గామాతతో పోల్చారు vajpayee అని చెప్పి పార్లమెంట్లో మాట్లాడిపోయాడు. వెంటనే నిర్మలా సీతారామన్ గారు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు. అక్కడే ఎక్కడ మాట్లాడారు vajpayee గారు చూపించు ప్రూఫ్, స్పష్టంగా vajpayee గారు చెప్పారు ఇదిగో అని చెప్పి ఆమె ఈ వీడియో ఎవిడెన్స్ చూపించారు. ట్వీట్ కూడా పెట్టారు నిర్మలా సీతారామన్ గారు. ఇండియా టీవీలో ఆప్కే అదాలత్ కార్యక్రమంలో vajpayee గారు పాల్గొన్నటువంటి మాట్లాడినటువంటి మాటల్ని ట్యాగ్ చేస్తూ మరీ పెట్టారు. అయినా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రావట్లేదండి ఇంకా. I'm not seeing any difference between the behaviour of Pakistan and Congress party. పుస్తకంలో రాసినంత మాత్రాన ప్రతిదీ నిజం కాదు, దినపత్రికలో ప్రచురించినంత మాత్రాన ప్రతిదీ నిజం కాదు. దాన్ని ఖండించినటువంటి వాళ్ళు ఉంటారు, ఆ ఖండన కూడా వెయ్యాలి, మరోసారి ఆ ప్రచారం చేయకూడదు. ఇప్పటికే అండి నిన్న మొన్న నేను చూసినటువంటి కొన్ని వ్యాసాలలో కూడా vajpayee గారు ఇందిరాగాంధీని durga అని పోల్చాడు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వ్యాసాలలో రాయడం. సామాన్యులు నమ్మడంలో తప్పే ఉంది ఇంకా, ఎందుకంటే సామాన్యులు ఎంత సమయం పెట్టి వెరిఫై చేస్తారు, ఎన్ని విషయాలను వెరిఫై చేస్తారు. సో ఎప్పుడు కూడా మీరు నమ్మకండి. స్పష్టంగా వీడియో ఉంది, vajpayee గారు జీవించినప్పుడు వారు మాట్లాడినటువంటి వీడియోనే ఉంది. ఈ వీడియో తీసి వాళ్ళకి చూపించండి కావాలంటే. అదే విషయం. ధన్యవాదాలు.